Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, పదే పదే జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్కి ఎందుకు వెళ్తూ ఉన్నాడు? అసలు బెంగళూరు ప్యాలెస్ రహస్యం ఏమిటి? తాడేపల్లిలో కానీ లేకపోతే హైదరాబాదులో కానీ ఆయన ఉండే పరిస్థితులు లేకుండా పోయాయా? లేదు బెంగళూరు నుంచి ఆయన ఏదైనా మంత్రాంగం నడపాలి అని పదే పదే అక్కడికి వెళ్తూ ఉన్నాడా? లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారంగా ఆయనకి ఏదో కాలుకి దెబ్బ తగిలింది, ఆ దెబ్బ తగ్గటం లేదు, దాన్ని వైద్యం చేయించుకోవటం బెంగళూరు ప్యాలెస్కి వెళ్తూ ఉన్నాడు అనే దాంట్లో నిజం ఎంతుంది అనేది ఈ వీడియోలో నేను మీకు సవివరంగా వివరిస్తాను. అసలు బెంగళూరు ప్యాలెస్ రహస్యం ఏమిటి? దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో కానీ హైదరాబాదులో ఉన్న లోటస్ పాండ్లో కానీ ఎక్కువగా ఉండేవాడు. గత 5 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు బెంగళూరు ప్యాలెస్కు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. అంతకు ముందు 2014 నుంచి 19 వరకు విపక్షంలో ఉన్నప్పుడు కూడా చాలా తక్కువ సార్లు మాత్రమే బెంగళూరు వెళ్ళాడు. ఎక్కువగా లోటస్ పాండ్లోను లేదు తాడేపల్లిలో ఈ ఇల్లు తయారైన తర్వాత అక్కడి నుంచే ఎక్కువగా ఆయన కార్యకలాపాలన్నీ జరపటం మొదలుపెట్టాడు. బెంగళూరు ప్యాలెస్ గురించి ఆయన ఎప్పుడూ ఆలోచించిన పాపాన పోలేదు. 2019 నాడు ఏదో ఒక పెద్ద మీటింగ్ను బెంగళూరు ప్యాలెస్లో ఉన్న యలహంకాలో ఉన్న ఆ ప్యాలెస్లో పెడితే అక్కడ షర్మిలతోటి ఆవిడ భర్త అనిల్ కుమార్ తోటి ఏదో విభేదాలు వచ్చి వాళ్ళిద్దరూ ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయి హోటల్లో ఉన్నట్టుగా కూడా చాలా వార్తలు వచ్చాయి. అలాంటి ఏదైనా ఒక మంత్రాంగం ఇప్పుడు బెంగళూరు బేస్డ్గా జగన్మోహన్ రెడ్డి చేయాలనుకుంటున్నాడా అనే అనుమానాలు ఇప్పుడు ఆంధ్రదేశం అంతటా వ్యాపించాయి. జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయిన తరువాత 11 సీట్లకే పరిమితం అయిపోయిన తరువాత పులివెందుల ఆయన విజిట్కి వెళ్ళాడు. అక్కడ కాంట్రాక్టర్లందరూ ఆయన చుట్టుముట్టి డబ్బుల కోసం ఆయన ఇబ్బంది పెట్టిన దాఖలాలు కూడా మనం చూసాం. ఆ తరువాత ఆయన అక్కడి నుంచి బెంగళూరుకే వెళ్ళాడు. వెళ్ళగానే బెంగళూరు నుంచి కొన్ని లీకులు రావటం మొదలుపెట్టాయి. ఇది ఎక్కడి నుంచో కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా నుంచి వచ్చిన లీకులుగానే మనం అంతా తరచి చూడగా మనకు కూడా అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఏదో చేయబోతున్న కార్యక్రమాన్ని ఒక లీక్ లాగా బయటకు వదిలితే ప్రజలు ఏమనుకుంటూ ఉన్నారు అనే దానికోసం వాళ్ళు ఈ ప్రయత్నం చేసినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. బెంగళూరు ఇంతకు ముందు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి డికే శివకుమార్ తోటి కలిసి ఆయనతోటి మాట్లాడిన మాటలు అన్నట్టుగా కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయబోతూ ఉన్నట్టుగా వచ్చిన వార్తలు. ఆ తరువాత ఈయన పులివెందుల అసెంబ్లీ సీటుకు రాజీనామా చేసేసి కడపలో అవినాష్ రెడ్డితో కూడా రాజీనామా చేపించి ఎంపీ అయ్యి ఢిల్లీ వెళ్ళాలి, బీజేపీకి దగ్గరగా ఉండాలి అని అంటే ఎంపీగా ఆయన లోక్సభలో ఉంటే ఆ మెరుగైన అవకాశాలు ఉంటాయి అని ఆ ప్రయత్నం చేయబోతూ ఉన్నట్టుగా కూడా వార్తలు బయటకు వచ్చాయి. వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, Vijayasai Reddy కానీ, ఇంకా ముఖ్య నాయకులు ఆ పార్టీలో ఎవరైతే బ్యాలెన్స్ మిగిలి ఉన్నారో వాళ్ళెవ్వరూ వాటిని ఖండించిన పాపాన్ని కూడా పోలేదు. కానీ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్న ఈ తరుణంలో తనకి ప్రతిపక్ష హోదా కూడా లేని ఆ అసెంబ్లీకి వెళ్ళటం కంటే ఏదో ఒక కారణానికి ఆయన బెంగళూరు వెళ్తే అక్కడి నుంచి రాలేదనో మరే కారణం చెప్పో అసెంబ్లీ సమావేశాలకి అటెండ్ కాకుండా ఉండే అవకాశాన్ని చూసుకుని వెళ్తూ ఉన్నాడనేది కూడా మీడియాలో వస్తున్న వార్తలు. సరే, ప్రత్యేక హోదా, ప్రతిపక్ష హోదా కోసం ఆయన ఏం ప్రయత్నాలు చేశాడో మనందరం చూసాం. స్పీకర్ని నిందిస్తూ స్పీకర్కే లెటర్ రాస్తే ఆయనకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? ఏదైనా దయదలిచి ఇవ్వాలి అనుకున్నా కూడా వాళ్ళకి ఆ ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన పూర్తిగా ముందు నుంచే దానికి అడ్డుకట్ట వేసుకుంటూ వచ్చాడు. అంటే ఆయనకి అసెంబ్లీకి వచ్చే ఆ సూచన కానీ ఆస్కారం కానీ ఏమీ లేకుండా ముందు నుంచే చేసేసుకుంటూ ఉన్నాడు అనేది మనకి ఇక్కడ తేటతెల్లంగా తెలిసిపోతూ ఉంది. ఇక బెంగళూరు తోటి జగన్మోహన్ రెడ్డికి ఉన్న అనుబంధం అంతా ఇంతా కాదు. జగన్మోహన్ రెడ్డి అకౌంట్లన్నీ కూడా బెంగళూరులో ఉన్న బ్యాంకుల్లోనే ఉన్నాయి. మొన్నటికి మొన్న ఎన్నికల అఫిడవిట్ కూడా మీరు చూశారు అని అంటే అందులో ఆయన బెంగళూరు తాలూకు బ్యాంకుల్లో అకౌంట్లనే ఆయన ఇందులో చూపించడం జరిగింది. అంటే బెంగళూరు తోటి ఆయనకున్న అనుబంధం అలాంటిది. దాంతో పాటుగా బెంగళూరులో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న డికే శివకుమార్ కానీ, లేదు బీజేపీ పార్టీలో ఉన్న ఈ గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళతో కానీ ఎటువంటి అనుబంధం ఉందనేది కూడా మనకి తేటతెల్లంగా తెలిసిపోతూ ఉంది. అది కాకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రఘురామకృష్ణరాజు పెట్టిన కేసులో జగన్మోహన్ రెడ్డిని A3గా చేర్చడం జరిగింది. సునీల్ కుమార్ కావచ్చు, సీతారామాంజనేయులు కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిపి రఘురామకృష్ణరాజు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. దాని మీద ఎఫ్ఐఆర్ కూడా కట్టి ఈయన పేరు కూడా చేర్చారు. అంటే అరెస్టుల భయంతో జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్తున్నాడా అని అంటే అరెస్టు అవ్వటానికి ఏమేం సూచనలు ఉన్నాయి లేదా అసలు ఉన్నాయా లేదా, అరెస్ట్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి వేరే కొత్త ప్లాన్లు ఏం చేస్తాడు అనేది కూడా ఇక్కడ ఆస్కారం ఉంది. కాబట్టి అరెస్టుల కోసం భయపడి ఆయన బెంగళూరు ప్యాలెస్ వెళ్తూ ఉన్నాడు. ఎందుకంటే హైదరాబాద్ లోటస్ పాండ్కి వచ్చినా కూడా ఇంతకుముందు రఘురామకృష్ణరాజుని అరెస్టు చేసుకెళ్ళిన పరిస్థితులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా దాపురించవచ్చు. ఎందుకంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది.
పోలీసులు కూడా, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా ఇక్కడ తెలంగాణ పోలీసులే అన్నట్టుగా వ్యవహరించి అరెస్ట్ చేసుకుని తీసుకెళ్లిపోయే అవకాశాలు ఆ రోజు కల్పించారు. మరి ఇప్పుడు Revanth reddy కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడ అధికారంలో ఉన్నాడు కాబట్టి, Revanth reddy అంటే అందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు తోటి ఉన్న అనుబంధం కావచ్చు, ఆయన ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్న పరిస్థితులు కావచ్చు, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డికి ఏ విధంగా సహకరించింది అనే దాంట్లో కూడా ఇక్కడ బెంగళూరు ప్యాలెస్లో కంటే తాడేపల్లి లో వదిలేస్తే ఇక్కడ లోటస్ పాండ్లో ఉంటే ఆయన అరెస్టు మామూలుగానే ఉండే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఏ రకంగా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయో ఇక్కడ లోటస్ పాండ్లో ఉంటే కూడా ఆ రకంగానే అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా ఇక్కడ లోటస్ పాండ్ని మ్యాక్సిమంగా షర్మిల ఆక్రమించేసింది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రైవసీ లేకుండా చేసేసింది అనే వార్తలు కూడా బయటకు వచ్చాయి. ఈయన ఏ మంత్రాంగం నడపాలన్నా అది వెంటనే లీక్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఫోన్ ట్యాపింగ్ చేస్తారనే భయం కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంది కాబట్టి ఏ మంత్రాంగం నడపాలన్నా ఆయన ఇప్పుడు బెంగళూరు వెళ్లాల్సిన అవసరం వచ్చింది. ఈ విషయం అయితే క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతూ ఉంది. దానికోసమని ఆయన ప్రజా దర్బారు పెడతాడు అనే దాన్ని కూడా పక్కన పెట్టేసేసి అసెంబ్లీకి ఆయన రాకుండా ఉండటానికి చేస్తున్నాడు అనే పుకార్లను కూడా బయటకు పుట్టించి ఇప్పుడు ఆయన బెంగళూరు ప్యాలెస్కు వెళ్ళి అక్కడ ఏం చేతులు ముడుచుకొని ఖాళీగా కూర్చుంటాడా, లేకపోతే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారంగా కాలుకి వైద్యం చేయించుకుంటూ కూర్చుంటాడా? బుర్రకి పదును పెడతాడు. డికే శివకుమార్ కానీ గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళతో కానీ మంత్రాంగం నడిపి ఆయన కేసుల నుంచి బయటపడటానికి ఉన్న ఛాన్సెస్ మొత్తాన్ని చూసుకుంటూ ఉంటాడు అనేది ఇక్కడ తేట తెల్లంగా తెలిసిపోతుంది.